హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీదే భాస్కర్. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే అండ్ మలేషియా డైరీ ఫామ్ ప్రజెంట్ అయితే మొత్తానికి అయితే ఒక 9 ఆవులు అయితే లోడ్ తినా అంట మొత్తానికి అయితే. అండ్ పాలిచ్చేటివి 5 ఉన్నాయి, చూడే ఆవులు అయితే 5 ఉన్నాయి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ ధరలు అయితే చెప్పిన ధరలే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే 45,000 నుంచి 65,000 వరకు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. అండ్ మనకైతే కొన్ని డీటెయిల్స్ అయితే అన్నమాట అయితే కనుక్కుందాము. పాలు ఇచ్చే ఆవులకు 2 పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు. మొత్తం ఆల్మోస్ట్ అయితే జెర్సీ క్రాస్ ఆవులు అన్నమాట మనకైతే. అండ్ మనకైతే శుక్రవారం శుక్రవారం అయితే లోడ్ వస్తాయి మనకైతే. అండ్ ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. నా వీడియో వస్తుంది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే కురవడం మలేషియా డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ చూసుకోవచ్చు మనకైతే. ఆల్రెడీ ఇది కొత్త డైరీ అంటే షెడ్ అయితే వేసేసింది మనకైతే. ఇది మొత్తం ఎన్ని గజాలు ఉంది మనకు తెలియదు కానీ అన్నమాట అయితే కనుక్కున్నాం. ఇది దీనికైతే ఎంత అయినా అనేది కూడా కనుక్కున్నాము మొత్తానికి.
నేను భూమి అమ్మరా నాయన, ఆవులు అమ్ముతా.
అండ్ అన్న నమస్తే అన్న.
నేను భూమి ఇది జామను ఆవులు అమ్ముతా.
ఆవులు అమ్ముతావనా? ఇప్పుడు డైరీ ఫామ్ వేసినావనా?
డైరీ ఫామ్ వేసినా కానీ అది ఉంది ఇది ఉంది కానీ నేను ఆవులే అమ్ముతా.
ఆవులు అమ్ముతావు. ఎంత అయినా మొత్తం షెడ్కి?
ఈ అయిందబ్బా షెడ్డుది కానీ ఆవులే అమ్ముతా నేను. డైరీ ఫామ్ అమ్మను.
ఇప్పుడు డైరీ ఫామ్లోనే కానీ ఆవులు పెట్టి నువ్వు అమ్మేటివి కాకపోతే షెడ్డుకి ఎంత అయినా మొత్తము?
షెడ్డుకైనా ఇంకా 2.5 లక్షల దాకా రాయన.
2.5 లక్షల దాకా అయినా అంట చూసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఎన్ని ఆవులు లోడు దీని?
ఈరోజు 9 వచ్చినాయి భాస్కర్.
9. ఓకే నేను చూసుకోవచ్చు మనకైతే 9 ఆవులు అయితే వచ్చినాయంట మనకైతే. అండ్ నమస్తే అన్న, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది మన అంటే డైరీ ఫామ్ అడ్రస్ చెప్పేసి.
ఇది కుర్వగూడ, ఇది రంగారెడ్డి జిల్లా కుర్వగూడ.
ఓకే ఓకే
సర్దనాథ్ నుంచి ఒక 2 కిలోమీటర్లు అవుతుంది.
ఓకే.
షాద్నగర్ నుంచి ఒక 7 అవుతుంది.
7.
మా ఈ హైదరాబాద్ నుంచి ఒక 50 కిలోమీటర్లు అవుతుంది. దెచ్చాల నుంచి ఒక 40 కిలోమీటర్లు అవుతుంది.
ఓకే, ప్రజెంట్ మన దాని ఇప్పుడు చూడండి కర్దనగర్ నుంచి మహాదేవుడికి 2 కిలోమీటర్లు.
మనది తెలంగాణ సర్దనా 2 కిలోమీటర్లు అవుతుంది.
ఓకే, ప్రజెంట్ మన దాని ఏంటంటే మనకి చూడని నుండి పాలిచ్చేటి ఉంది.
సూడివి 4 ఉన్నాయి,
ఓకే
సూడివి 5 ఉన్నాయి,
ఓకే, పాలిచ్చేటివి 5 ఫ్రెండ్స్, పాలిచ్చేటివి 5 అంట, చూడే 5 అంట.
5 ఉన్నాయి.
ఒక్కొక్క డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం ఫ్రెండ్ మనకైతే. పచ్చ ఒక వేపేసానా?
ఇది పచ్చావు ఇరనికుంది.
తిన నీకుంది. ఇది మనకి బ్రీడ్
ఇది grade Jersey cross.
Jersey cross అంటే సార్ ఎన్ని పళ్ళతోటి ఉంది ఇది?
ఇది 4 పళ్ళు ఉంది.
ఫ్రెండ్స్ 4 పళ్ళతోటి అయితే ఉందంట మనకి చూసుకోవచ్చు. మనకైతే మనకు ఈనడానికి ఉందంట. ఎంత టైం పెట్టుకోవచ్చానా?
ఒక వారం టైం పెట్టుకోవచ్చు.
ఎంత?
ఒక వారం,
ఒక వారం
వారం 6 రోజులు 7 రోజులు అయితే.
ఫ్రెండ్స్ 6 నుంచి 7 రోజుల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంటే చూసుకోవచ్చు. మళ్ళీ పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు దీని ఈత?
పాలు 5 తీసేది భాస్కర్.
పూటకు 5-5 వరకు అయితే ఇస్తా అంట చూసుకోవచ్చు మనకైతే. ఏమంటే చిన్న రైతులకు మంచిగా భూమి మీద మేసేవాళ్ళన్నాడు మనకైతే. ఎక్కడ కట్టేసినా మనకు మేసి తిరిగి తిరిగి వచ్చి ఇంటికి వచ్చి ఆవులన్నట్టు మనకైతే. ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉండే ఈ ఆవులకైతే అయితే చూసుకోవచ్చు. ఎవరి గడ్డి మార్చిపోయిన గడ్డి కూడా ఏంటో మనకైతే చూసుకోవచ్చు. ఈ మార్చిపోయిన గడ్డి కూడా తిని పాలిస్తాయి అనమాట. ఓకే, ఏం ధర చెప్తున్నావు?
దీనికి 62,000 చెప్పిన.
Final rate?
Final వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
చెప్పానా నువ్వు?
చెప్పనంటే వాళ్ళు రావాలి కదా భాస్కర్,
వాళ్ళు వస్తారు, నువ్వు చెప్పు ఒక మాట.
వాళ్ళు రావాలి భాస్కర్, వాళ్ళు వస్తే తగ్గుతుంది.
62,000 చెప్తున్నా, ఒక 10,000 తగ్గొచ్చా? ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 10,000 కూడా తగ్గుతుంది. రెండవ గురించి చెప్పేసానా?
ఇది ఈనింది భాస్కర్, ఈనింది.
ఈనిందా? ఎన్ని పళ్ళ తోటి ఉంది ఇది?
ఇది 6 పళ్ళు ఉంది.
ఫ్రెండ్స్ 6 పళ్ళతోటి అయితే ఉందంట మనకైతే చూసుకోవచ్చు మనకైతే. ఇది ఇంకా అట్రకాలు చూడండి, పొడి చూడండి. అంటే ఇది ఎప్పుడు అయిందన్న? ఎప్పుడు అయింది?
ఒక్క వారం అవుతుంది.
ఫ్రెండ్స్ 7 రోజులు 8 రోజులు అయితే అవుతుందంట, వారం రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయింది ప్రజెంట్ అయితే. ఇప్పుడు రెడీ ఉన్న పాలు చెప్పేసాను,
రెడీ ఉన్న పాలు ఐదైదు తీసుకోవచ్చు పూటకు, చెక్ చేసుకోవచ్చు.
రైతులు చెక్ చేసుకోవచ్చా? ఓకే, ఎన్ని పాలతో ఉంది ఇది?
ఇది 6 పళ్ళు ఉంది.
ఫ్రెండ్స్ 6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూసుకోవచ్చు. ఇగో మనకు పొద్దుగాల అయితే పాలు తీసేసారంట, అట్ర అయితే కనిపిస్తలేదు మనకైతే. ఇది మనకు 5-5 వరకు అయితే రెడీ ఉన్నట. ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళు ఉంటే చెక్ చేసుకొని తీసుకపోవచ్చు అంటే అన్న అయితే చూసుకోవచ్చు. దీని దూడేం దూడన్న?
దీనిది మొగదూడ,
మగ దూడ. ఇప్పుడు ఎనిమిది రెండో అయితే ఆవు.
రెండో ఈత.
ఓకే, మనకి దీని ధర ఏం చెప్తున్నా చెప్పు, ఫైనల్ రేట్ చెప్పనా?
దీనికి 65,000 చెప్పిన. ఫైనల్ వాళ్ళు రావాలి భాస్కర్, తగ్గు
10,000 తగ్గుతుందా? ఫ్రెండ్స్ 65,000 అంటే ఇట్లా వస్తున్నా ఇక నేను నా మాట మీద అయితే 55 వరకు ఏమన్నా చెప్పనా?
చెప్తూ ఇస్తాం ఇస్తాం.
55 వరకు. ఓకే, చూసుకోవచ్చు, మాట్లాడుకోండి. మూడవ గురించి చెప్పండి.
ఇది మూడో రెండో ఈత.
రెండో అయితే ఇందా?
ఇది ఇనింది ఒక 4-5 రోజులు అయ్యి.
ఓకే,
ఇది దీనికి 65,000 చెప్పినాం రేట్.
ఇది ఎన్ని పళ్ళతో ఉందన్నా?
ఇది 6 పళ్ళు ఉంది.
6 పళ్ళు. కొంచెం చూసుకోవచ్చు, 6 పళ్ళతో అయితే ఉంది. అట్టర్ క్వాలిటీ బయట సూపర్ ఉంది మనకైతే చూసుకోవచ్చు. మనకైతే ఇంకా అట్టర్ క్వాలిటీ చూపిస్తారండి. ఇగో ఆవు సైజు కూడా బాగుంది, బాడీ కూడా పర్సనల్గా ఉంది మనకైతే చూసుకోవచ్చు, మస్తు ఉంది. అండ్ ఇగో ఇంకా చూడండి, ఎంతవరకు చెప్పాను మిల్కింగ్?
మిల్కింగ్ 6 ఇస్తారు భాస్కర్,
ఫ్రెండ్స్ 6 వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే పాలు అయితే చూసుకోవచ్చు. దీని ధర అడుగుదాం మనకి ఎంతవరకు చెప్తారు అన్న అయితే చూసుకోవచ్చు. శనకట్ కూడా బాగుంది చూడండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ మంచిగా పిండడానికి కూడా శనకట్ మంచిగా ఉంది చూసుకోవచ్చు. అండ్ ఇది 6 పళ్ళతో ఉందా?
6 పళ్ళతో.
ఏం ధర చెప్తున్నావు దీనికి?
దీనికి 65 చెప్పిన.
65,000 చెప్తున్నావు. 55 గట్ల వస్తుందచ్చా? ఫ్రెండ్స్ 55 వరకు కూడా వస్తా ఉంటే అట్రా బాగుంది, మనం చూసుకోవచ్చు. ఎవరైనా వచ్చి తీసుకున్న వాళ్ళు అయితే అదృష్టవంతులు మనం చూసుకోవచ్చు. ఓకే అన్న, నాలుగవ గురించి చెప్పేసి అన్న.
ఇది వినడానికి ఉంది, ఒక వారం టైం ఉంది.
వినడానికి ఉంది, 58,000 చెప్తున్నావు, వినడానికి ఉంది.
58,000 చెప్పిన దీనికి.
ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఇది 6 పళ్ళు,
కొంచెం అన్ని ఇప్పుడు ప్రజెంట్ మీ తాను మొత్తం 6 పళ్ళేనా?
6 పళ్ళు, 4 పళ్ళు, 2 పళ్ళు,
2 పళ్ళు, 4 పళ్ళు, 6 పళ్ళు.
6 పళ్ళు
ఓకే, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రైస్ స్టార్టింగ్ ప్రైస్ అయితే 45,000 నుంచి 65,000 వరకు ఉంది.
అదే ఉంది.
ఓకే, మనకి చూసుకోవచ్చు. ఇది మనకు వినడానికి ఉందన్న. ఓకే, హెచ్ఎఫ్ అంటే జెర్సీ క్రాస్
జెర్సీ క్రాస్ హెచ్ఎఫ్ కావు నా దగ్గర. హెచ్ఎఫ్ అమ్మను, హెచ్ఎఫ్ నేను ఎప్పుడు అమ్మను.
మొత్తం మేము. ఓకే, ఇది ఏమన్నా మొత్తం జెర్సీ క్రాస్లే.
జెర్సీ క్రాస్లే మొత్తం, జెర్సీ క్రాస్.
ఇక చూసుకోవచ్చు మనకైతే. అండ్ మనకి ఇది ప్రజెంట్ ఇంకా లెటర్ కాల్ చూడండి. దీనైతే మిల్కింగ్ చెప్పండి
ఇది ఐదే సార్.
కొంచెం పూటకైతే 5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇక సన్కట్ కూడా బాగుంది మనకైతే. అండ్ ఇది ఏంటంటే టైం ఉంది, జర్నీ ఎప్పుడు వచ్చిందన్నా?
ఈరోజు ఒక అర్ధ గంట గంట వచ్చి
అందుకేనా రేపటి వరకు అయితే మంచిగా కనిపిస్తుంది మీకు, ఎందుకంటే నొప్పులతో ఉంటాయి కాబట్టి ఇవాళ పండుకొని లేస్తే రేపటి వరకు అయితే మంచిగా కనిపిస్తుంది మీకు అయితే ఆవులైతే. ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర చెప్తున్నావు?
దీనికి 58 చెప్పిన
50 వరకు వస్తుండొచ్చా?
వస్తా
కొంచెం 50 వరకు కూడా వస్తా ఉంటా, వచ్చి మాట్లాడుతుంది. అయితే నేనైతే చేసే ప్రయత్నం అయితే చేస్తున్నా అన్న. ఐదావ గురించి చెప్పండి అన్న.
అన్న. ఐదా ఇది ఈయననికి ఉందన్న. ఇది కూడా
ఈడవడానికి ఉందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఎన్ని పళ్ళ తోటి ఉందన్న? ఎన్ని పళ్ళ తోటి ఉంది
నేనేం ఎత్తుకపోనా ఇది.
అన్న? ఎతకపోవనా, అది మైక్ ఆనందం అని చేస్తున్నా కానీ ఎన్ని పళ్ళ తోటి ఉంది ఇది?
ఇది 6 పళ్ళు ఉందన్న.
కొంచెం 6 పళ్ళ తోటి అయితే ఉంది. ఎతకపోతే అంటుంటే నువ్వు కాడ ఎందుకు పెడతా అన్న, నాకు అర్థం కాదు.
మరి మలమల చూస్తున్నావు అన్న ఇది.
మైక్ ఆనందం అని చూస్తున్నాను. ఇది 6 పళ్ళ తోటి ఉందా?
అవునా
కొంచెం చూసుకోవచ్చు, 6 పళ్ళ తోటి అయితే ఉందంట మనకైతే.
మిల్కింగ్ అన్నా?
మిల్కింగ్ ఇది ఆర్ఆర్ ఇస్తుంది టైంకి, పూటకు ఆర్ఆర్ ఇస్తుంది.
పూటకి పూటకి 6-6 వరకు అయితే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మనకైతే. మనకు ఇంకా లెటర్ కాల్ చూడండి. ఇంకా చేస్తాయి ఫ్రెండ్స్ ఇదంతా కొంచెం లాగుద్దా అన్న, కొంచెం ఆనే ఎందుకు నిలబడ్డావు, ఇది చూపి రైతులకి అట్లే నిలబడేది నాకు అది లాగు ఎంత వరకు చేస్తా అనేది
ఇగో సూట్, ఇగో క్వాలిటీ కూడా
ఇదంతా చేసేస్తా అనమాట మనకైతే. ఇది 6-6 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
ఆర్ఆర్ ఇస్తుంది టైంకి.
ఇక టైంకి 6-6 అంట. 2 పూటలు అయితే చూసుకోవచ్చు మనకైతే. 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇంకా శనకట్ కూడా బాగుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. మనకి దీనికి ఏం ధర చెప్తున్నాను అన్నమాటలు అయితే ఉంటుంది.
65,000 చెప్పినా.
65,000 చెప్తున్నాను. 55కి వస్తుందా?
వస్తుందన్నా, వస్తుంది.
55కి ఇంకొక వెయ్యి తగ్గొచ్చా?
తగ్గుతుంది, వాళ్ళు రావాలి కదా,
వాళ్ళు రావాలి, తగ్గుతుంది అంతే.
తగ్గుతుంది,
ఓకే చూసుకోవచ్చు, మీరు చూసుకోండి ఫ్రెండ్స్. ఇక మనకైతే ఇది ప్రజెంట్ అయితే ఒక 55 వరకు అయితే నా వరకు అయితే అనుకుంటున్నా. మళ్ళీ మీరు వచ్చి ఏమైనా తగ్గించుకోవచ్చు ఇక్కడ వచ్చి ఏమన్నా.
వస్తుంది.
ఓకే చూసుకోవచ్చు. అన్న ఆరావు గురించి చెప్పండి అన్న.
అన్న ఆరావు గురించి అంటే ఇది ఈనింది, దీన్ని వస్తుంటే బండనే ఈనేసింది, అక్కడ బండ
ఏంది అంటే వస్తుంటే ట్రావెలింగ్ లీనేసింది.
ఈనేసింది.
ఓకే ప్రజెంట్ ఇది ఏంటంటే దీని దూడం దూడ
దూడ దీనిది ఆడదూడ.
ఆడదూడింది నేను చూసుకోవచ్చు మనకైతే. మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది నేను 4 పళ్ళు ఉందన్న.
4 పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా ఉంది మనకైతే. అన్న మిల్కింగ్ చెప్పండి అన్న.
మిల్కింగ్ 4, 4.5 ఇస్తుంది టైంకి, పూటకి.
పూటకి 4, 4.5 అంటే మనకైతే 2 పూటలు కలిసి మనకు మనకి 9 వరకు పెట్టుకుందామా? 9.
9.
ఓకే దీని ధర కూడా అడుగుదాం ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఈయనది కదా మబ్బులా, ప్రజెంట్ దీని అయితే అది 3 రూపాయలు ఎంతవరకు ఇచ్చింది?
3 రూపాయలు 3, 3.5 అయినాయి.
ఓకే
4, 4.5 అయితే పాలు.
ఓకే ప్రజెంట్ దీని ధర ఏం చెప్తున్నా అన్న?
58 చెప్పిన
58,000 చెప్తున్నా. 50 వరకు వస్తుందా?
వస్తుంది.
సో చూసుకోవచ్చు. నేను చేసేది ఏంటంటే నా ధర వరకు అయితే నేను అడుగుతున్నా, మీరు వచ్చి కూడా అడుక్కోవచ్చు, ఇంకా తగ్గుతుంది, మళ్ళీ నాకు తగ్గిస్తాడు మనకి. మీకు ఎంత కావాలనేది నా లో గ్యాప్ అంటే ప్రజెంట్ అయితే మీకు కావాల్సిన రేట్లలో అయితే ఉన్నాయి మనకైతే. ఏంటంటే ఫ్రెండ్స్ మనకైతే ఒక హెచ్ఎఫ్ 1,00,000 రూపాయలు పెడితే, 1,00,000 రూపాయలు దీంట్లో పెడితే మనకైతే 2 ఆవిడ వస్తాయి. ఏమన్నా అంతేనా?
అంతే అంతే.
ఓకే చూసుకోవచ్చు. అది కంటే ఇస్తే ఇది ఇది ఇంకా మంచి మటన్ చేసుకుంటే ఇవి ఎక్కువ ఇవ్వచ్చు మనకైతే.
వీటికి మెయింటెనెన్స్ ఎక్కువ, ఇవి కూడా ఇంకా బాగుంటాయి. రోగాలు జ్వరాలు అవన్నీ ఉండవు ఈ ఆవులకు. ఇవి ఎప్పుడు
ఇప్పుడు ఏంటంటే ఎవడన్నా ఊరికి పోయేటోడు ఉంటే కట్టేసి మేసి పొద్దున్నకి పాలిమాన ఇస్తాయి ఇవి.
ఇస్తాయి, ఇవి ఉండవు వీటికి.
ఎలాంటి రోగాలు నొప్పులు అయితే ఉండవు దీంట్లో. ఓకే చూసుకోవచ్చు. ఎంగల్ అట్టర్ కావాలి చూడండి. ఓకే అన్న ఏడావు గురించి చెప్పేసానా ఫ్రెండ్స్?
ఇది ఈనింది, ఇది కూడా
బ్లాక్ అనమాట మనకైతే చూసుకోవచ్చు. మనకైతే ఇది కూడా జెర్సీ క్రాస్ అనమాట మనకైతే ఈనిందంట మనకైతే, బండ్లు అయితే ఈనిందంట మనకైతే చూసుకోవచ్చు.
ఈనింది, బండ్లనే ఈనింది.
ఇది మనకి ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది 4 పళ్ళు ఉందన్న.
4 పళ్ళు. కొంచెం చూసుకోవచ్చు, 4 పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇదిగో పొడి చూడండి, శనక చూడండి, ఇంకా లెటర్ చూడండి. అన్న ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న దీని అయితే పాలు?
ఇది 5 తీసామన్నా పూటకు
పూటకి పూటకి 5-5 వరకు అయితే ఇస్తాను ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అన్నా దీనికి ధర ఏం చెప్తున్నా?
దీనికి 65,000 చెప్పినామన్నా.
65,000 చెప్తున్నావు. 65,000 అంటే ఒక 55,000కు అట్లా ఇస్తావా?
ఇస్తాం ఇస్తాం.
ఇంకా రైతులు వస్తే ఇంకా 2,000 తగ్గుతుంది వచ్చా?
ఇంకా 2,000 అంటే ఉన్న కాడికి 10,000 నువ్వు మళ్ళీ తక్కువ అంటే మళ్ళీ ఇంకా రైతులు వచ్చినాక ఇంకేం చేస్తా? నువ్వు అన్ని రైతులు రావాలి, వచ్చినాక ఏదో మాట్లాడి తగ్గిద్దాం.
అంతే అంతే. నేను చూసుకోవచ్చు మనకైతే. ఇక మీరు వచ్చి మీరు చెప్పే రేట్ అయితే చెప్పుకోండి. అండ్ మన ఈయనది కదా, దీని దూడం దూడ
ఈ దీని దూడ మొగదూడ
మగ దూడ. ఇప్పుడు రెడీ ఉన్నా ఇప్పుడు అంటే ఎన్ని రోజులు అవుతుంది దీన్ని?
ఇయ్యాలని నేను ఈ రోజు అయింది.
జర్నీలు ఈనిందా?
ఈరోజు ఇది రెండు పక్క పక్క ఈ రోజు అయినాయి.
ఓకే చూసుకోవచ్చు మనకైతే.
ఇక ఈ రెండు పక్క పక్క.
అంటే 3 రూపాయలు ఎంతవరకు ఇచ్చింది?
ఇది మురుపాలు అంటే ఈ రోజు అయినాయి కదమ్మా, ఇవాళ ఒక మూడు తెలియదు పాలు
అయ్యో తెలియదు కొంచెం. ఓకే చూసుకోవచ్చు మనకైతే. మనకి ఇంకో ఆవు ఉంది, దాని రేట్ కూడా వెళ్ళిపోదాము. దీనికి ఏం ధర చెప్తున్నావు? ఇక ఫైనల్ రేట్ అయితే 55,000కి వస్తుండొచ్చు.
ఇచ్చేద్దాము. 65,000 అయితే రేటు చెప్తున్నా, 55 అట్లా వస్తే ఇచ్చేద్దాం.
ఓకే చూసుకోవచ్చు. అన్న ఎనిమిదవ గురించి చెప్పండి అన్న.
ఎనిమిదవ గురించి అంటే ఇది ఈనడానికే ఉంది, ఇది ఒక వారం టైం పడుతుంది.
వినడానికి ఉందా అంటే ఫ్రెండ్స్ చూసుకుందాం దా మనకైతే. వినడానికి ఉందా?
అవునా?
ఇక చూసుకోవచ్చు మనకైతే. ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది 6 పళ్ళు ఉందనా?
కొంచెం 6 పళ్ళతో అయితే ఉందన్న మనకైతే. ప్రజెంట్ అయితే దీని అయితే మిల్కింగ్ చెప్పండి అన్న.
ఇది 4, 4.5 ఇస్తుంది.
4, 4.5. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 4, 4.5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ప్రజెంట్ అయితే దీని ధర కూడా అడుగుదాం, ఎంతవరకు చెప్తున్నా అనేది. ఎంతవరకు చెప్తున్నా?
దీన్ని 58 చెప్పినామన్నా.
58,000 చెప్తున్నావు.
అవు
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే 6 పళ్ళతో ఉందా?
6 పళ్ళు
ఓకే చూసుకోవచ్చు. ఈ వారం అయితే మంచిగా వచ్చిన ఆవులు అయితే చూసుకోవచ్చు. అండ్ కడలు అయితే రాలేనట్టున్నాయి, కడలు కలిపిన ఆవులు అయితే రాలేవు.
కడలు కలపలేవు ఇంకా, 6-6 పళ్ళు ఉన్నాయి రాలేవు.
ఇప్పుడు ఆ ఆవులు అయితే రాలేనట్టున్నాయి. ఓకే చూసుకోవచ్చు. 4 పళ్ళు 6 పళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే.
మంచి లేతయి ఉన్నాయి ఆవులు, 1 2 ఈతయే ఆవులు మొత్తం, ఒక ఈత రెండు ఈతలే ఉన్నాయి.
ఓకే చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్ లాస్ట్ షాప్ దగ్గరికి అయితే వచ్చింది మనకైతే. డెలివరీ అయితే అయిపోయిందంట, 1 అవర్ అయితే అయిపోయిందంట అన్న.
ఇప్పుడే మాయ ఇప్పుడే అయింది, మాయ కూడా గంట అయింది, ఇప్పుడు అయింది, మాయ కూడా పడేసింది,
ఇప్పుడేమైందా? గంట సేపు అవుతుందా? మాయ కూడా పడిపోయింది మనకైతే, అక్కడ తీసుకెళ్ళిపోయారు మనకైతే ప్రజెంట్ అయితే. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఇది పాలైతే తీయలేవు.
తీయలే.
ఓకే మనకి ఇది ఎన్ని పాలు తోటి ఉందా?
ఇప్పుడే తీసేసినాం పాలు, ఇప్పుడు మాయ పడ్డది, ఒక గంట 2 గంటలు అయ్యింది, పాలు తీసేసినాం.
ఓకే
ఇప్పుడు అగో లేక కూడా.
లేక మొగలు లేక అనమాట మనకైతే. ఇది ఎన్ని పాలు తోటి ఉందన్న?
ఇది 6 పళ్ళు ఉందన్నా.
2 అవుతావంట ఫ్రెండ్స్ మనకి చూసుకోవచ్చు మనకైతే. ఇక ఏమైనా ఇవ్వచ్చా మన 4, 4.5 వరకు?
ఇస్తుంది ఇస్తుంది.
ఇంకా అటర్ క్వాలిటీ చూడండి, 4, 4.5 వరకు అయితే పెట్టుకోండి మనకైతే పాలు. ఇక చూడు, ఇక ఇది చూడు ఏం ధర చెప్తున్నావు దీనికి మళ్ళీ?
దీనికి 58 చెప్పినామన్నా.
52 కట్ల పెట్టేసుకో.
పెట్టేసి.
ఓకే చూసుకుందాము. ఓకే చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే.